శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమన్ విఖనస గురవే నమః. కాకినాడ జిల్లా పీఠికాపురం గ్రామంలో ఏం చేసినటువంటి శ్రీ భూ సమేత శ్రీ కుంతీమాధవ వారు పంచమాధవుల్లో మాధవుడు.
కాశీలో బిందుమాధవస్వామి, ప్రయాగ వేణీమాధవస్వామి, ఇక్కడ మాధవస్వామి, కేరళలో సుందరమాస్వామి, రామేశ్వరం సేతుమాస్వామి, ఈ ఐదుగురిని కూడా ఇంద్రుడు ఏకకాలంలో స్థాపించాడు.
ఎలాగంటే దేవేంద్రుడు వృతాసుర సంహారం చేసినప్పుడు బ్రహ్మహత్యా దోష నివారణ కోసం అని చెప్పేసి నారద మహర్షి యొక్క ఆదేశానుసారం పంచాత్మ స్వరూపుడైన విష్ణుమూర్తిని ఇంద్రుడు ఏకకాలంలో పంచమాధవుల కింద స్థాపించాడు. అయితే రాక్షసులను సంహరిస్తే బ్రహ్మహత్యా దోషం ఏంటో అనుకోవచ్చు. ఆయన పూర్వం చిత్రవేదుడైనటువంటి గంధర్వ మహర్షి గగన మార్గాన్ని వెళ్ళిపోతూ పార్వతీదేవిని చూసి నవ్వుతాడు. అప్పుడు ఆవిడ శపిస్తుందనమాట, భూలోకంలో నువ్వు బ్రహ్మరాక్షసుడై జన్మించుగా కానీ. అప్పుడు భూలోకంలో హుతాసుని యొక్క కుమారుడు హుతాసుడిగా జన్మించి బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. ఆయన ప్రత్యక్షమై నీకేం కావాలంటే నాకు ఎవరి వల్ల చావు లేకుండా వరం ఇవ్వమంటాడు. అది సాధ్యం కాదు, నువ్వు ఇంకోటి ఏదైనా వరం కోరుకో అంటే అప్పుడు సిద్ధి పొందినటువంటి మృత్తికాస్తికలు అంటే మహర్షి యొక్క వెన్నుముక కావాలి. ఇక్కడ ఎవరు ఎవరు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆ వరాన్ని కోరాడు. తథాస్తు అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోయాడు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత అకృత్యాలు పెరిగిపోయాయి. పెరిగిపోతే అప్పుడు దధీచి మహర్షి దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి, దేవేంద్ర నా యొక్క వెన్నుముక నీకు ఇస్తాను, దాన్ని వజ్రాయుధంగా చేసుకుని ఆయన వధించమంటాడు. ఆ ప్రకారంగా ఆయన వధిస్తాడు ఇంద్రుడు వృత్తాసురుడు. అయితే ఇక్కడ ఏంటంటే గోహత్య, స్త్రీహత్య, శిశుహత్య, భ్రూణహత్య, బ్రాహ్మణ హత్య ఇవన్నీ కూడా పంచమహాపాతకాలతో సమానం. అందుకోసం అని చెప్పేసి ఏం చేయడంటే దేవేంద్రుడు నీటిలో దాక్కున్నాడు. ఇక్కడ ఏంటంటే నీటిని పాపం కానీ పుణ్యం కానీ అంటావు, అందుచేత వెళ్ళి నీటిలో దాక్కున్నాడు. దాక్కుంటే ఎన్నాళ్ళు దాక్కుంటాడు? ఈ లోపల విష్ణుమూర్తి నారద మహర్షిని కేకేసి, దేవేంద్రుడు దేవలోకం విడిచిపెట్టేసి నీటిలో దాక్కున్నాడు, ఆయనకు నువ్వు ఏదైనా తరుణోపాయం చెప్పమంటే అప్పుడు నారద మహర్షి అంటాడు, దేవేంద్ర నువ్వు పైకి రా, నీ పాపం పోయే మార్గం చెప్తాను అని చెప్పేసి పైకి రమ్మంటే
వృతాసురుడు ఇన్ని సంహరించిన మీద ఈయన బ్రహ్మహత్యా దోష నివారణ కోసం చెప్పేసి నారద మహర్షి యొక్క ఆదేశానుసారం పంచాత్మ స్వరూపుడైన విష్ణుమూర్తిని, అంటే ఆత్మ, భూతాత్మ, ప్రధానాత్మ, ఇంద్రియాత్మ, జీవాత్మ, ఈ పంచాత్మ స్వరూపుడైన విష్ణుమూర్తిని పంచమాధవులుగా ఏకకాలంలో స్థాపించాడు ఇంద్రుడు. అయితే ఈయన కుంతీ మాధవ స్వామి అనడానికి కారణం ఏంటంటే, ద్వాపరయుగంలో కుంతీదేవి పాండవులు ఈ దారి మార్గాన్ని వెళ్ళిపోతూ ఈ స్వామిని పూజించింది. ఈ విషయాన్ని మనకు ఎవరు చెప్పారంటే